మహాగణుడవు, మహోన్నతుడవు, సర్వశక్తిమంతుడవైన దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, నీకు వందనాలయ్యా. ఈరోజు ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దేగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి నా తండ్రి మరొకసారి నీ నామాన్ని స్తుతించుటకు, ఆరాధించుటకు, కొనియాడుటకు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నా. ఈ రాత్రికాల సమయంలో తండ్రి నీ సన్నిధిలో ఉండి ప్రార్థన చేస్తుండగా మా ప్రార్థన అంగీకరించండి, మా మనవులు అంగీకరించండి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, గణపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవానికి వందనాలు. మా ప్రార్థన అంగీకరించి మా మనవులు అంగీకరించమని కోరుచున్నాము నా తండ్రి. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇప్పటి వరకు సజీవులుగా ఉన్నామంటే కేవలం నీ కృప వల్ల మాత్రమే ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నా తండ్రి ఈ రాత్రి సమయంలో కూడా మీరు మాకు తోడుగా ఉండండి ప్రభా. నీకు వందనాలు. ఉదయం నుంచి అనేక పనుల నిమిత్తము అందరూ ప్రభా వారి పనులు చేసుకొని వారి యొక్క గృహాలకు చేరుచున్నారు. నా తండ్రి వారి ప్రయాణాల్లో కాపాడండి. ఎవరైతే ఎటువంటి బిడ్డలు అయితే ఈ రోజు నాయన ప్రయత్నాలు చేసి నిరుత్సాహపడి ఉన్నారో ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారి ఆకాశాలను నెరవేర్చమని కోరుచున్నాము నాయన. నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రములు. సర్వం ఎరిగిన దేవుడు, సర్వంతర్యామి, సర్వలోకానికి ఆది సంభూతుడవైన దేవ, కృపాసత్య సంపూర్ణుడవైన తండ్రి, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి నాయన, మా తల్లి గర్భంలో నా తండ్రి మమ్మల్ని రూపించక ముందే నువ్వు మమ్మల్ని ఎరిగి ఉన్న దేవుడు నా తండ్రి, జ్ఞాపకం చేసుకో నాయన. జన్మతః కర్మతః చేయు ప్రతి ఒక్క అపవిత్రతను ప్రభా, పాపమును తొలగించి ప్రభా నా తండ్రి నాయన మా ప్రార్థన నా తండ్రి నీ రాజ్యానికి చేరులాగున జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నీ సన్నిధిలో ప్రార్థన చేయుట ప్రభా, నీతో సహవాసం చేయుట మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాం. ప్రార్థన వల్ల ప్రతి కార్యము సఫలమవుతుందని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి అనేక ఆత్మీయ విషయాలు నా తండ్రి జీవము కలిగిన మాటల ద్వారా మేము వింటున్నామయ్యా. నీకు వందనాలయ్యా. మార్పులేని మా జీవితాలకు మార్పునిచ్చగలిగిన దేవుడు నీవై ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మాలో ఉన్న ప్రతి ఒక్క నాయన లోటుపాటులను, ఆర్థిక సమస్యలను అన్నీ గ్రహించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. నోరు తెరిచి నీ సన్నిధిలో అడిగి ప్రభా ఈవులను పొందుకునే వారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. ఈ రాత్రికాల సమయంలో నా తండ్రి నీ సన్నిధిలో చేసిన ప్రార్థనా వ్యూహం నా తండ్రి విన్నపాలు నీ రాజ్యానికి చేర్చుకోమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. ఏ బిడ్డలైతే నా తండ్రి ఉద్యోగాలకు, ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యి ఉన్నారో ప్రభా, వారు నా తండ్రి ఈరోజు వెళ్ళిన ప్రతి ఒక్క పనిలో నా తండ్రి మీరు ఉండి నడిపించండి ప్రభా. వారికి నిరుత్సాహము కలుక్కోకుండానట్లు ప్రభా, వారికి నా తండ్రి కోరుకున్న ఉద్యోగాల్లోనూ కోరుకున్న సీట్లు వారు పొందుకున్న విషయంలో నా తండ్రి ఈరోజు ఏ బిడ్డ ఏ ప్రయత్నం చేత నా తండ్రి బయటకు వెళ్ళి వారి ఆలోచన నిమిత్తము పని నా తండ్రి చేసి ఉన్నారు, అట్టి యొక్క పనులు నెరవేర్పులోనికి సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. అనేక మంది బిడ్డలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు రాస్తున్నారయ్యా నా తండ్రి, సీట్ల కొరకు అడుగుచున్నారు ప్రభా, ఉద్యోగాల కొరకు అడుగుచున్నారు నా తండ్రి.
అనేక మంది బిడ్డలు అనేక ప్రయత్నాలతో నా తండ్రి నాయన వెళ్ళుచున్న మార్గాల్లో నా తండ్రి తోడుగా ఉండండి. చేతి పని నిమిత్తం వెళ్ళిన మా తండ్రి పనుల్లో మీరు తోడుగా నడిపించినందుకు నీకు వందనాలు. పనిచేయి వారి దగ్గర నా తండ్రి వారికి ఇబ్బందులు కలగకున్నట్లు ప్రభా, అధికారులకు మంచి మనసును అనుగ్రహించగలిగిన దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. ముఖ్యముగా నా తండ్రి మేము నాయన యవనస్తుల కొరకు ప్రత్యేక భారము కలిగిన సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాము నా తండ్రి. ఈ లోకంలో యవనస్తులు నాయన నశించిపోచున్న నా తండ్రి అనేక మంది మత్తు పానీయులకు బానిసలైపోచున్నారయ్యా. ప్రత్యేకంగా యవనస్తుల కొరకు మొరపెట్టుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తుతులు ప్రభా. ఆత్మల పట్ల జాలర్లుగా మమ్మల్ని సిద్ధపరచండి. ఒక ఆత్మ నశించిపోవడానికి ఇష్టం లేదని మాట్లాడుచున్నావు కదా నా తండ్రి. నీ సన్నిధిలో ప్రభా నా తండ్రి ఆత్మల కొరకు కలిగిన భారాన్ని మాలో పెట్టమని కోరుచున్నామయ్యా. ప్రార్థించే మనసును మాకు అనుగ్రహించండి ప్రభా. అనేక మంది బిడ్డలు ప్రభా ఈ లోకంలో ప్రభా మత్తుపానికి బానిసలైపోయి ప్రభా కుటుంబాల్లో నా తండ్రి ఎంతో వేదనను ఎంతో దుఃఖమును మిగులుస్తున్నారు ప్రభా. అలాంటి పానీయాల నుంచి నాయన, అలాంటి దుర్వలవాట్ల నుంచి, బెట్టింగ్స్ నుంచి ప్రభా అనేక మంది బిడ్డలు నాయన నశించిపోచున్నారు ప్రభా. వారి ప్రాణాల మీదకు తెచ్చుకుని ప్రభా నా తండ్రి సూసైడ్స్ అలాంటి రకరకాల ఆలోచనలు చేస్తూ నా తండ్రి నశించిపోచున్న బిడ్డలు ఉన్నారు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోమని కోరుచున్న కుటుంబాల్లో నెమ్మది లేని స్థితిలో ఉంటున్నారయ్యా. సమాధానము కలిగి జీవించే కృపను మాకు దయచేయండి నాయన. సమాధానం ఎంతో నా తండ్రి గొప్పది కదా ప్రభా. సహోదరులు ఐక్యత కలిగి ఉండటం ఎంత మేలు, ఎంత మనోహరమని మాట్లాడుచున్న వట్టి సమాధానం ప్రతి కుటుంబంలోనూ దయచేయండి నా తండ్రి. అనేక మంది బిడ్డల కుటుంబాల్లో సమాధానము లేక విచ్ఛిన్నమైపోచున్నాయి ప్రభా. అపవాది తొంగి నాయన వారి జీవితాలను ప్రభా చిన్నాభిన్నం చేస్తున్నారు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నా తండ్రి సహాయకుడువు, నా తండ్రి సంరక్షకుడువు, పోషకుడువు, అభిషిక్తుడు ఉన్న తండ్రి నీకు వందనాలయ. సమాధానం లేని గృహాల్లో సమాధానాన్ని ఇవ్వండి ప్రభా. భార్యాభర్తల మధ్య సైక్యతను ఇవ్వండి ప్రభా. అత్తమాడముల మధ్య సైక్యతనివ్వండి ప్రభా. కుటుంబంలో ఏ విషయాల చేత నా తండ్రి నాయన అన్నదమ్ముల మధ్యన ప్రభా, అక్క చెల్లెళ్ళ మధ్యన ఎవరి ద్వారా నా తండ్రి, ఇరుగు పొరుగు వారితో నా తండ్రి ఎవరి ద్వారా అయితే నా తండ్రి సమాధానము లేదు, సమాధానము కలుగులాగున నా తండ్రి సమాధానకర్త అయి ఉన్న నీవు ప్రభా సమాధానపరచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. ఏ బిడ్డలైతే ఆర్థిక సమస్యలతో, అప్పుల బాధలతో, రుణభారములతో బాధపడుచున్నారో ప్రభా, అట్టి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. మానవ జీవితంలో ప్రయాసపడుచు ముందుకు సాగుచుండగా అనేక బాధ్యతల నిమిత్తము నా తండ్రి రుణములు తీసుకున్నప్పుడు ప్రభా అవి తీర్చలేని స్థితిలో అనేక మంది బిడ్డలు ఉంటున్నారయ్యా. జ్ఞాపకం చేసుకో. వడ్డీలు ఎక్కువైపోయి ప్రభా కట్టలేని స్థితిలో వారాల వారాన్ని ప్రభా రకరకాల దగ్గర డబ్బులు తీసుకొని వేదన పడుచున్న వారు ఉన్నారు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. అట్ట బిడ్డలకు నా తండ్రి నాయనా నా తండ్రి అట్ల నుంచి విడుదలను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. యేసయ్యా జ్ఞాపకం చేసుకోండి నాయన.
సర్వం విరిగిన దేవానికి వందనాలు నాయన. గృహాలు లేక గృహాలు సగంలో ఆగిపోయిన బిడ్డలు ఉన్నారు నా తండ్రి. అలాంటి బిడ్డలకు నాయన సిద్ధపరచండి, గృహాలు సిద్ధపరచండి నాయన. ఏ బిడ్డ అయితే నాయన ప్రార్థనలో ఏకీభవిస్తూ నా తండ్రి ఏ బిడ్డలైతే ఏ అవసరత కొరకు నీ సన్నిధిలో అడుగుచున్నారట అవసరతలు తీర్చమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఈ లోక వ్యవస్థలో గృహము చాలా అవసరము నా తండ్రి నాయన, జ్ఞాపకం చేసుకోండి. చాలా మంది గృహాలు ప్రభా సగంలో ఆగిపోచున్నాయి ప్రభా, లోన్ల కోసం ఎదురు చూస్తున్నారయ్యా, ద్రవ్యం లేక ఎన్నో ఇబ్బందులు పడుచున్నారయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. గృహాలు పూర్తవుటకు సహాయం దయచే, లోన్లు శాంక్షన్ అవుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము ప్రభా. పరిశుద్ధాత్మ దేవా నా తండ్రి జ్ఞాపకం చేసుకో. బిడ్డల స్టడీస్ విషయం ప్రభా, వారికి ద్రవ్యం లేక చదివించలేని స్థితిలో అనేక మంది బిడ్డలు ఉంటున్నారు నా తండ్రి. వారికి ఏ యొక్క నా తండ్రి బిడ్డ చదువు ఆగిపోకుండానట్లు ప్రభా నా తండ్రి ద్వారాలు తెరవండి నాయన. స్పాన్సరింగ్స్ నా తండ్రి సిద్ధపరచండి నాయనా ప్రభా. నీ చిత్తమైతే తల్లిదండ్రులకు ద్రవ్యాన్ని సిద్ధపరచండి. బిడ్డల చదువులు ఏ ఆటంకాల చేత ఆగిపోకుండానట్లు ప్రభా బిడ్డల స్టడీస్లో తోడుగా ఉండమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, నీ స్తోత్రములు ప్రభా. మనుషుల సహాయము వ్యర్థము గాని యెహోవాను ఆశ్రయించటం మేలని మాట్లాడుచున్నావయ్యా. ఈ లోకంలో మనుషులకు చెప్పుకొనుట మా బాధలు వ్యర్థము నా తండ్రి. నీ సన్నిధిలో మాకు ఏది అవసరమై ఉన్నదో ఆ కొదువు నీ సన్నిధిలో ఉండి మొరపెట్టే ఆత్మను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. బిడ్డల కొరకు అవసరమా ఏది దేని నిమిత్తం నీ సన్నిధిలో గోజాడాలో ప్రభా, ఏ బిడ్డకి ఏ అవసరత ఉన్నదో ప్రభా నాయన మనుషుల దగ్గర కూర్చుకొని చెప్పుకుంటే కాదు కదా ప్రభా, అవి తీరవు కానీ నాయన హేళన చేస్తారు కానీ ప్రభా నా తండ్రి నువ్వు పేరు పెట్టి పిలిచిన నువ్వు నా బిడ్డవని మాట్లాడుచున్నావయ్యా. నీ దగ్గర నోరు తెరిచి మాట్లాడలేకపోతున్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. సహాయము నా తండ్రి చేయువాడవు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. షులామితి వలె మేము మొత్తురాలుగా ఉంటున్నామేమో ప్రభా నా తండ్రి నాయన. ధవళవర్ణుడు రత్నవలుడు అతి శ్రేష్ఠుడని నా తండ్రి అని పొగుడుచున్నామేమో కానీ ప్రభా నువ్వు వచ్చే సమయానికి షులామితి అయితే ప్రభా మత్తురాలై నిద్రించి ఉన్నది ప్రభా. నా తండ్రి నువ్వు పిలిచావయ్యా కానీ ఆ మత్తురాలుగా తిరిగి లేవలేకపోయింది ప్రభా. కానీ నువ్వు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత రాజవీధుల్లో సంత వీధుల్లో అడిగినప్పుడు ప్రభా నిన్ను చూసినప్పుడు కూడా నువ్వెవరో నాకు తెలియదని మాట్లాడినావు ప్రభా. మేము అలాంటి స్థితిలో ఉంటున్నామేమో ప్రభా, దయతో మమ్మలను క్షమించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. పరిశుద్ధాత్మ దేవా జ్ఞాపకం చేసుకో నా తండ్రి నాయన. గొప్పవాడని మేము నాయన అనేక మందికి చెప్పుచున్నామేమో కానీ ప్రభా నీ సన్నిధిలో మెలకువ కలిగిన మనసుతో నాయన ప్రార్థన చేయలేకపోతున్నాము. మెలకువ కలిగిన ఆత్మను మా కొరకు సిద్ధపరచండి, ఏక మనసును మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నువ్వు జ్ఞాపకం చేసుకొని చేతి క్రియల చేత ఈ లోకంలో ఎన్ని చేసినా నువ్వు వ్యర్థము కానీ ప్రభా రక్షణ లేకపోతే నాయన నీ రాజ్యాన్ని స్వతంత్రించుకోలేక లేవని మాట్లాడుచున్నావు కదా ప్రభా. నీ రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలంటే రక్షణలోకి నాయన సిద్ధపరచండి ప్రభా. నా తండ్రి నామకద్ద క్రైస్తవుల వలె అలవాటుతో కూడిన భక్తి వలె మేము ఉండకుండానట్లు ప్రభా నాయన నిజమైన నా తండ్రి బిడ్డల వలె శ్రమల సహితం జయించి ప్రభా రక్షణలోకి వచ్చి నీ బిడ్డలుగా ప్రత్యేకించబడిన బిడ్డలుగా అనేక మంది ప్రభా ఉన్నారు. కానీ నశించిపోచిన బిడ్డలు అనేక మంది ఉన్నారు ప్రభా. వారి కొరకు ప్రార్థన చేస్తున్నాము నా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయన మందిరానికి అయితే వస్తున్నారు కానీ ప్రభా నా తండ్రి వారైతే పూర్తి హృదయాన్ని నీకు ఇవ్వలేకపోతున్నారయ్యా. నా తండ్రి వారిని నా హృదయాన్ని ఇచ్చే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి, జ్ఞాపకం చేసుకో నాయనా. నీకు వందనాలు స్తుతులు ప్రభా. ప్రకటన గ్రంథంలో రాయబడుచున్న సంఘాల నిమిత్తము నాయన మేము ఎటు రీతిగా ఉంటున్నామో నా తండ్రి మాకు తేటపరుస్తున్న తండ్రి నీకు వందనాలు, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము కదా ప్రభా. నాయన నీ సన్నిధిలో కూడా మేము నాయన అధికంగా నా తండ్రి నాయన బైబిల్ చదివే కృపను మాకు అనుగ్రహించండి నాయన. నీతో మాట్లాడట, నీతో సహవాసము చేయటం మాకు నేర్పించమని కోరుచున్న విరిగి నలిగిన హృదయం నీకు ఇష్టమైన బలి అర్పణను అటు బలి అర్పణ అర్పించే కృపను అనుగ్రహించండి నాయన. నా తండ్రి రాత్రికాల సమయంలో చేస్తున్న ప్రభా మా ప్రార్థనా విజ్ఞాపనలని సన్నిధులు ధూపము వలె చేరులాగును జ్ఞాపకం చేసుకో. తల్లిదండ్రులు పితరులు చేసిన పాపదోషములు అడ్డుబండలు ఆటంకములను తొలగించి ప్రభా నా తండ్రి మా ప్రార్థన విన్నపము నీ రాజ్యానికి చేరులాగును జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అనేక గొప్ప సాక్ష్యాలు మేము వింటున్నామయ్యా. మా తండ్రి నువ్వు చేసిన ఉపకారములలో దేనిని మరవద్దని మాట్లాడుచున్నావయ్యా. నువ్వు నా తండ్రి మేము జీవించి ఉన్నామంటే కేవలం నీ వల్ల మాత్రమే నా తండ్రి నాయన. అనేక మంది ప్రభా నాయన మేము ప్రభా మేము నువ్వు చేసిన ఉపకారములు మర్చిపోచున్నాము నా తండ్రి. అలాంటి వారి నుంచి మా హృదయాలు మార్చమని కోరుచున్నాము ప్రభా. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించే వారిగా ఉండమంటున్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా. నీ యందు ఆనందించే కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. నా తండ్రి నాయన అట్టి ప్రేమ విశ్వాసం కలిగిన బిడ్డల వలె ఉంటకు సహాయం దయచేయండి నాయన. యోబు ఎంత శ్రమలను అనుభవించి ఉన్నాడు నా తండ్రి. యోబు నా తండ్రి తల్లిదండ్రుల బిడ్డలు దూరమైనప్పటికీ, భార్య దూషించినప్పటికీ, స్నేహితులు ఎగతాళి చేసినప్పటికీ ప్రభా యోబు సహించాడయ్యా నా తండ్రి. యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకుని మాట్లాడి ఉన్నాడయ్యా నాయన. ఎంత తగ్గించుకున్నాడు ప్రభా నా తండ్రి. నీ దగ్గర మొరపెట్టినప్పుడు ప్రభా యోబు ప్రార్థన ఆలకించి రెట్టింపు ఆశీర్వాదాన్ని ఇచ్చిన దేవానికి వందనాలయ్యా. నీకు స్తుతులు ప్రభా. అట్టి నా తండ్రి ప్రార్థనా శక్తి మాకు దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నాయన లేయా కూడా నీ సన్నిధిలో ప్రభా నాయన నా తండ్రి నాయన ప్రభా దూషించబడింది ప్రభా. భర్త చేత నా తండ్రి నాయన ప్రేమించలేక నాయన ఇబ్బందులు పడింది ప్రభా. కానీ ప్రభా నాయన రాహేలు చేత ఎంత శోధించబడింది, ఎంత ద్వేషించబడింది. లేయా యొక్క మొర నేను ఆలకించనని మాట్లాడుచున్నావయ్యా. గర్భఫలము తెరిచావు, నీకు వందనాలయ్యా. బిడ్డల్నిచ్చావయ్యా. లేయాను ఆశీర్వదించిన తండ్రి తన యొక్క సహనాన్ని బట్టి ఓర్పును బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. మేము ఓర్పు లేని వారి వలె, సహనము లేని వారి వలె మేము ఉంటున్నాం. మేము దయతో క్షమించమని కోరుచున్నామయ్యా. సహనము కలిగిన స్త్రీల వలె నా తండ్రి నీ సన్నిధిలో ప్రభ బిడ్డల కొరకు, కుటుంబాల కొరకు ఆయా నా తండ్రి ప్రార్థన విజ్ఞాపనలు నీ సన్నిధిలో చేసి గోజాడే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. ఎస్తేరైతే తన ప్రజల కోసం నా తండ్రి, తన ప్రజల కోసం తన ప్రాణాలు తెగించి నాయన రాజు దగ్గరికి నాయన, తన భర్త దగ్గరికి నాయన, తన పిలుపు లేకుండా వెళితే నాయన చంపివేస్తారని తెలిసి కూడా ప్రభా తన కర్తవ్యాన్ని తను నిర్వర్తించింది. ఉపవాసముని నీ సన్నిధిలో ప్రభా వేడుకుని ప్రభా నాయనా యొక్క నా తండ్రిని దీవెన చేత బిడ్డ వెళ్ళి రాజు దగ్గర అడిగినప్పుడు ప్రభా రాజు యొక్క శాసనాన్ని మార్చిన తండ్రి నీకు వందనాలు. తన ప్రజలను రక్షించుకునే కృపనిచ్చావయ్యా, నీకు వందనాలు స్తుతులు చెల్లిస్తున్నామంటే ప్రార్థనా శక్తి మాకు దయచేయమని కోరుచున్నామయ్యా, నీకు వందనాలు. మా తండ్రి నోటి బూరుగా వాడుకొని మా యొక్క నా తండ్రి అనేక మందికి మేము నాయన నీ సువార్త గురించి చాటి చెప్పే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. నిత్యము వేలాది దేవదూతలతో కొనియాడబడుచున్న నా తండ్రి, శేరుబులతో కొనియాడబడుచున్న తండ్రి నీకు వందనాలయ్యా. శేరుబులైతే రెండు రెక్కలతో తన కాళ్లను, రెండు రెక్కలతో తన ముఖమును కప్పుకొని, రెండు రెక్కలతో నా తండ్రి నిన్ను నా తండ్రి నాయనా వేలాది స్తుతి గానములు చెల్లిస్తున్న నా తండ్రి శేరుబుల వల్ల నా తండ్రి నీ సన్నిధిలో ప్రతి నిమిషము నా తండ్రి స్తుతి యాగములు చెల్లించే కృపను మాకు నువ్వండి ప్రభా. మేము జీవించి ఉన్నామంటే కేవలం నీ కృప వల్ల మాత్రమే నాయన. కృపాకాలము నా తండ్రి దాటిపోచున్నది. అంత్య దినాలు అపాయకరమైన దినాల్లో మేము ఉన్నామని మాట్లాడుచున్నాము నా తండ్రి. అవునయ్యా, ఏ సమయముని ఏది సంభవించునో నా తండ్రి, ఎలాంటి నా తండ్రి ఆవిరి వంటి జీవితాల్లో మేము జీవిస్తున్న వారము నా తండ్రి. నిన్ను ప్రభా హత్తుకుని జీవించే కృపను అనుగ్రహించండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకము చేసుకో. బలహీనతలతో బాధపడుచున్న వారిని లేవనెత్తండి ప్రభా. స్వస్థపరిచి యెహోవా నీవై ఉన్నావు అని మాట్లాడుచున్నావయ్యా. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయన జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నా తండ్రి దీనులుగా దిక్కులేని వారికి నా తండ్రి ఆదరణకర్తవై ఉన్న దేవానికి వందనాలయ్యా. అనేక మంది బిడ్డలు ప్రభా బలహీనతతో బాధపడుచున్నారయ్యా. అని గాయమైన నా తండ్రి హస్తములతో స్వస్థపరచమని కోరుచున్న డాక్టర్ల పరమ డాక్టర్ నీవై ఉన్నావు ప్రభా. బలహీనతల నుంచి నాయన, విషజ్వరాల నుంచి ప్రభా, దీర్ఘకాల సంబంధ వ్యాధుల నుంచి ప్రభా విడుదల దయచేయండి ప్రభా. ఏ బిడ్డ నా తండ్రి బలహీనత కొట్టబడుచున్నారు అట్టి విడుదలను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలయ్యా. బిడ్డలు స్కూల్స్కి వెళుచుండగా వస్తుండగా రాకపోకల భద్రతను అనుగ్రహించండి ప్రభా. నీకు అనుదృష్టి కాపుదల బిడ్డల క్షేమమునికి అనుగ్రహించమని కోరుచున్న అనేక ఘోరాలు మేము వింటున్నామయ్యా. నాలా అలాంటివి ఏమి కూడా ప్రభా నా తండ్రి బిడ్డలేడని మేము వినకుండానట్టు వార్తలు అనేక చూస్తున్నాం ప్రభా. అలాంటివి చూడకుండానట్లు బిడ్డలను క్షేమాన్ని దయచేయండి, భద్రతను అనుగ్రహించండి, రాకపోకలకు అనుదృష్టి ఉంచమని కోరుచున్నామయ్యా. కాలేజీకి వెళ్ళుచున్న వారు ప్రభా, ఆయా పనులు చేసుకుంటానికి నా తండ్రి బండుల మీద దూర ప్రాంతాలకు వెళ్ళుచున్న వారు, ఆటోల మీద వెళుచున్నారు నా తండ్రి, ఆయా ప్రాంతాలకు ఉద్యోగాల నిమిత్తం వెళుచున్న బిడ్డలు ఉన్నారయ్యా. వారి చుట్టూ నీ కందృష్టి కాపుదల భద్రతని అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. వారి రాకపోకలని కాపుదల దయచేయమని కోరుచున్నాం. వారి అధికారుల ద్వారా వచ్చేటువంటి ఒత్తిడులకు గురి కాకుండాట్లు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తుతులు ప్రభా. వివాహం కావలసిన బిడ్డల కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నామయ్యా. అనేక మంది యవనస్తులు ఉన్నారయ్యా, యవనస్తురాళ్ళు ఉన్నారు ప్రభా. జ్ఞాపకం చేసుకో, సాటి అయిన సహకారులను బిడ్డలను వారికి సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తుతులు ప్రభా. నిన్ను ఎరిగిన బిడ్డలుగా వారిని నాయన ముందుకున్నటకు సహాయం దయచేయండి ప్రభా. నాయన జ్ఞాపకం చేసుకోండి, సహాయం అనుగ్రహించగలిగిన దేవుడు ప్రభా. గర్భిణీ స్త్రీలను బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. నా తండ్రి గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానము. నా తండ్రి ఏ బిడ్డలైతే గర్భఫలం లేక బాధపడుచున్నారు అటు బిడ్డలకు గర్భఫలాన్ని దయచేయమని కోరుచున్నాము. నా తండ్రి, నా తండ్రి సహాయకం దయచేయండి ప్రభా. ఏ బిడ్డలైతే నా తండ్రి గర్భిణీ స్త్రీలు ప్రభా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. తల్లి బిడ్డను క్షేమంగా ఉంచండి. డెలివరీ అయిన వారిని సిద్ధమైన జ్ఞాపకం చేసుకోండి. వారి చుట్టూ కావలి ఉంచండి ప్రభా. చిన్న బిడ్డలు అనేక మంది ప్రభా హాస్పిటల్లో బాక్సుల్లో నా తండ్రి ఉంటున్నారు నాయన. అలాంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. డాక్టర్లకు నా తండ్రి మంచి జ్ఞానాన్ని ఇచ్చి ప్రభా బిడ్డలకు మంచిగా నాయన వైద్యం చేయుటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. ప్రతి అవసరమును తీర్చగలిగిన దేవుడు నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. నీవే సహాయకుడు అయిన దేవానికి వందనాలు నాయన. అనేక మంది బిడ్డలు వృద్ధాప్యంలో ఉన్నవారు ఉన్నారు. వారికి వృద్ధాప్యంలో ప్రభా మంచంలో లెగలేని స్థితిలో ఉన్నవారు అనేక మంది ఉన్నారు ప్రభా. ఆర్థికమైన నా తండ్రి నాయన సమస్యలతో, అలాగే నాయన బలహీనమైన శారీరక సమస్యలతో బాధపడుచున్న వారు ఉన్నారు ప్రభా. అటు బిడ్డలకు ఆధారము నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. బిడ్డలందు ప్రభా పెద్దవారి యందు దయను పుట్టించమని కోరుచున్నాం ప్రభా. ఆ బిడ్డలు కూడా నీ దయలో పెరుగులో నా తండ్రి ఉండుటకు సహాయం అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. వ్యవసాయాలు పనులు మొదలుపెట్టి చిన్న బిడ్డలను కనికరించండి. వారి రాకపోకల భద్రతను అనుగ్రహించండి నాయన. కొత్త నీరు నా తండ్రి నదుల్లో నుంచి నాయన చెరువులో కాలువలకు వస్తుండగా అవి పొలాల్లోకి వచ్చినప్పుడు విషనాగుల నుంచి ప్రభా ఏ బిడ్డకి ఎటువంటి కీడు లేకుండానట్లు దాని నోర్లు మూసివేయమని కోరుచున్నాం. తేళ్లు పాముల వల్ల ఏ కీడు ఎవరికి రాకుండానట్లు సహాయం దయచేయమని కోరుచున్నాం ప్రభా. ఆర్థికమైన సహాయం మీరు అందజేయమని కోరుచున్నామయ్యా. తొలకరి వర్షపు జల్లులు నా తండ్రి కురుస్తూ ఉన్నాయి ప్రభా. నా తండ్రి భూమిని సేద్యపరిచిన ఆయన పంట విస్తారంగా పండుటకు సహాయం అనుగ్రహించండి ప్రభా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి. జ్ఞాపకము చేసుకోండి నాయన. నీకు వందనాలయ్యా. ప్రతి అవసరత తీర్చండి. వ్యాపారాలు చేస్తున్న బిడ్డలను దీవించండి. వారికి ఉన్న అవసరతలు అక్కర్లు తీర్చండి. వ్యాపారంలో ఉన్న లోటుపాటులు గ్రహించుకొని ముందుకు నడుచుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాం నాయన. ఆయా ఉద్యోగాలు, చిన్న చిన్న ఉద్యోగాలు నా తండ్రి అనేక చేతి పనుల ద్వారా చేసుకుంటున్న పనుల్లో మీరు తోడుగా ఉండమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. మా దేశ సరిహద్దుల మధ్య నా తండ్రి ఆర్మీ వారు మా తండ్రి మా దేశ సరిహద్దుల మధ్యన సంరక్షకులుగా వాళ్ళు ఉంటున్నారు నాయన. ఎటు నుంచి ఏ యుద్ధము నా తండ్రి జరిగి అనేక మంది బిడ్డలు అమరులైపోచున్నారయ్యా, చనిపోచున్నారయ్యా. వారి కుటుంబాల్లో నా తండ్రి నాయన నా తండ్రి దుఃఖంలో నా తండ్రి ముందు చుందు ప్రభా. వారికి ఆదరణ దయచేయండి ప్రభా.
అమరులైన ప్రతి కుటుంబాలకు మీరు తోడుగా ఉండండి. దేశ సరిహద్దుల మధ్య ఉన్న నా తండ్రి ప్రతి ఒక్క నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోండి. ఆర్మీ వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీకు వందనాలు, స్తుతులు. వారి చుట్టూ నీకు కావలి ఉంచండి. మా యొక్క దేశం సరిహద్దుల మధ్యన ప్రశాంతతను ఉంచండి ప్రభా. ఎటువంటి యుద్ధ సమాచారాలు, యుద్ధ భేరులు మోగుకున్నట్లు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రములు నాయన. అలాగే రీతిగా ప్రభా క్రైస్తవుల మీద జరుగుతున్న దాడుల నిమిత్తం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ఏ బిడ్డలకు ఎటువంటి హాని కలుగుకున్నట్లు, ఏ బిడ్డలు నా తండ్రి హతసాక్షులుగా కాకుండానట్లు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నా తండ్రి అనేక మంది బిడ్డలు ప్రభా నాయన హతసాక్షులు అయిపోతున్నారు నా తండ్రి. అలాంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. సువార్త అందని గ్రామం ఎక్కడైనా ఉంటే నీ సువార్త వెళ్ళుటకు సహాయం దయచేయండి నాయన. అంత్య దినాలు అబద్ధమైన నా తండ్రి బోధకులు వస్తారని మాట్లాడుచున్నావు. ఎలాంటి బోధలు నా తండ్రి మేము లోను కాకుండానట్లు నాయన నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. అబద్ధ బోధకులు, అబద్ధ క్రైస్తవులు నా తండ్రి స్వస్థతశాలను రకరకాల నా తండ్రి మేము ఇక్కడ ఏదో కార్యం చేస్తాం, సూచక్రియలు చేస్తామని చెప్పి ప్రభ చెప్పుకుంటున్న అనేక మంది బోధకులు వస్తున్నారు నా తండ్రి. లేకపోతే ఆహారాలు ఇస్తామని చెప్పి నాయన టిఫిన్స్ పెడతామని రప్పించుకుంటున్న బోధకులు ఉన్నారు నాయన. అలాంటి వారు కాకుండా నా తండ్రి నాయన నీ వాక్యాన్ని బోధించే కృపను అనుగ్రహించే ప్రభా. సంఘాన్ని కట్టి వధువు సంఘంగా నీకు అప్పగించే సంఘ దైవజనులను మీరు సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రభా. సంఘానికి శిరసయ్యున్న తండ్రి నీకు వందనాలయ్యా. నా తండ్రి నీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీ రాజ్యానికి అప్పగించే దైవజనులు సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు నాయనా. దైవజనులు జ్ఞాపకం చేసుకో. వారు చేస్తున్న ప్రయాణాలు, రాకపోకలు, వాళ్ళు కోటాలు పెట్టి అనేక మందికి సువార్త ప్రకటించుండగా వారి చుట్టూ నీ కావలి ఉంచండి నాయన. నీకు వందనాలు. వారి నోటికి బూరుగా వాడుకొని నాయన ఆత్మీయగా తండ్రి నాయన వాక్యాన్ని నీ జీవము కలిగిన మాటలను వారి నా తండ్రి బోధించుండగా లుదియా హృదయం ఎలా అయితే తెరవబడిందో ప్రభ వినుచున్న వారి హృదయాలు అలా తెరవబడి ప్రభ వారి కుటుంబాలన్నీ రక్షించబడుకున్నట్లు సహాయం దయచేయండి నాయన. అలనాడు అపొస్తలుడైన పౌలు గారి ద్వారా లుదియా హృదయం తెరవబడిందని, తన ఇంటి వారందరినీ రక్షించబడిందని ప్రభా వాక్యలేఖనాల ద్వారా అపొస్తలుల కార్యం నా తండ్రి మేము చూసి ఉన్నాము నా తండ్రి. తండ్రిని జ్ఞాపకం చేసుకోండి నాయన. లుదియా వంటి హృదయాలు మాకు అనుగ్రహించండి. అనేక కుటుంబాల్లో నాయన లుదియా వంటి స్త్రీలను సిద్ధపరచమని కోరుచున్నాను. తన కుటుంబాలన్నీ రక్షణలోకి తెచ్చుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ రాత్రికాల సమయములు మేము చేస్తున్న ప్రార్థనలు, విజ్ఞాపనలు నీ సన్నిధికి చేరులాగున జ్ఞాపకం చేసుకో. ప్రతి అవసరతను తీర్చమని కోరుచున్నాం నాయన. ఏ బిడ్డని తండ్రి నీ సన్నిధిలో ప్రార్థన అవసరత కోరి ఉన్నారు నా తండ్రి, నిలిచింది సాక్ష్యాలు చెప్పి ఉన్నారు. ఏ బిడ్డ ఎట్టి అవసరత కొరకు మొరపెట్టుచున్నారో జ్ఞాపకం చేసుకో నా తండ్రి. నా ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి అవసరతలు, అక్కరులు నాయన, ఇబ్బందులను, బలహీనతల నుంచి విడుదలను అనుగ్రహించి, సమృద్ధినిచ్చి, ఆరోగ్యాన్నిచ్చి, ఆయుష్నిచ్చి నా తండ్రి ప్రతి కుటుంబంలో బిడ్డలను నువ్వే తోడుగా ఉండి నడిపించి ప్రభా, వారు కోరుకున్న జీవితాలు వారు పొందుకున్నలాగున సహాయం అనుగ్రహించి నాయన మీరే తోడుగా ఉండి నాయన మా ప్రార్థన అంగీకరించి నాయన మేము చేసిన నా తండ్రి ప్రార్థన విన్నపాలని రాజ్యానికి చేరి నేను నమ్ముచు ప్రభా నాయన దినురాలైన ఈ చిన్న ప్రార్థన నీ సన్నిధిలో చేర్చుకోమని.